అధ్యక్షులు, ఈరోజు తెలంగాణ గవర్నమెంటు శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముఖ్యంగా కులగణన చేస్తాని ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించారు. కానీ కులగణన ఏ విధంగా చేసినంటే యాభై రెండు శాతం ఉన్న బీసీలకు నలభై ఆరు శాతం తగ్గించిండు, ఐదు శాతం ఉన్న రెడ్డిలని పన్నెండు శాతం తీసుకొచ్చిండు. అంటే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ రెడ్డి కులం ఎక్కువ అని చూపించడం కోసానికి తప్ప బీసీల సౌతి తల్లి బీసీల మీద ఉన్న ప్రేమ సౌతి తల్లి ప్రేమ లెక్క చూపిస్తుండు. అందుకని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేసేది ఏమంటే, మీ అగ్ర కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ కేంద్రంలో మేము డిమాండ్ చేయడం వల్లనే కేంద్ర ప్రభుత్వం పెడుతుంది, కులగణన చేస్తుంది అనేది ముమ్మాటికి అవస్థం. అది అది కృష్ణన్న గారు గత నలభై సంవత్సరాల నుంచి అనేక ధర్నాలు, ర్యాలీలు, రాస్తారోకలు, అదేవిధంగా జంతర్ మంతర్ వద్ద వేల మందిని ట్రైన్లలో తీసుకుపోయి ధర్నాలు చేస్తే ఈరోజు నరేంద్ర మోడీ గారు కృష్ణన్న గారి ధర్నాలకు కనికరించి ఈరోజు కృష్ణన్న గారి మీద ప్రేమతోటి కులగణన చేస్తున్నారు. కానీ రాహుల్ గాంధీ ఒకసారి అంటేనే కులగణన చేసిరు అనేది ముమ్మాటికి అవస్థం. రాహుల్ గాంధీ ఏమంటాడంటే తెలంగాణని ఆదర్శంగా తీసుకోవాలంటాడు, రోల్ మోడల్ అంటారు. కానీ దేనికి రోల్ మోడల్? మతపరమైన రిజర్వేషన్లకా రోల్ మోడల్? ముస్లింలు పది శాతం బీసీలలో కలుపుతావు, ఇదేనా న్యాయం? ఇదేనా ధర్మం? ఏం ప్రశ్నిస్తూ లేరనుకుంటున్నావా? రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు ఏ విధంగా మతపరమైన రిజర్వేషన్లు పెట్టమంటావు? కులగణన అంటే ఇంటింటికి ఏ ఏ ఊరికి వచ్చి ఏ ఊర్లో కరెక్ట్ సర్వే చేసిరు అని మేమందరం నిర్ణయిస్తున్నాం. చేయలేదు. అది అటువని పార్టీలన్నీ కుమ్మక్కయ్యి, అగ్రకుల పార్టీలన్నీ కుమ్మక్కయ్యి ఈరోజు తొందరగా ఎన్నికలు జరపాలి, స్థానిక సంస్థల్లో తొందరగా ఎన్నికలు పెట్టి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు కావాలని అన్ని పార్టీలు చూస్తున్నాయి. కానీ అగ్రకులాలు ఏకమై బీసీలు సర్పంచులు, ఎంపీటీసీలు అయితే కూడా ఓరుస్తలేరంటే అర్థం చేసుకోవాలి. అందుకనే మేము అన్ని అగ్రకుల పార్టీలకు ఒకటే తెలియజేస్తున్నాం, బి సౌచి తల్లి ప్రేమ మీరు బీసీల మీద చూపించారనుకో, ఈరోజు కేసీఆర్ని ఏ విధంగా బొంద పెట్టిరో రేపు కాంగ్రెస్ పార్టీని కూడా బొంద పెడతారని తెలియజేస్తున్నాం. అందుకనే బీసీల మీద చిన్న చూపు చూసినా, బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకపోయినా ప్రతి గ్రామాలలో బీసీ యువకులు ఊర్లు ఊర్లు ఊగుతుడు అంటే దానికి కారణం ఏంటంటే బీసీలలో డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏళ్ళుగా ఈ బీసీలు ఇంకా అడుక్కునే స్థాయిలో ఊరు. అందుకని పాలించే స్థాయికి రావాలని గుర్తు చేస్తున్నాం. అందుకనే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టే వరకు పోరాడతాం. అప్పటి వరకు ఎన్నికలు జరిపితే బిడ్డ మిమ్మల్ని మన మంత్రి గారు వస్తే, ఓ గ్రామానికి మంత్రి గారు వస్తే మంత్రిని ఊర్లో ది- దిగనీయకుండా మన ఆదిలాబాద్ జిల్లాలో జరిగింది. అదేవిధంగా రేపు ప్రతి గ్రామాలలో బీసీలు ఎమ్మటి పడతారని తెలియజేస్తున్నా. అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు కేంద్రం మీద దోషేసుడు కాదు, బీసీ నేను నలభై రెండు శాతం పార్లమెంట్లో ఆమోదం చేసినాము, మేము ఆ, కేంద్రానికి పంపిస్తాం. కేంద్రానికి కాదు, అసలు చిన్న జీవో తీస్తే సరిపోతుంది రిజర్వేషన్ల మీద. స్థానిక సంస్థల రిజర్వేషన్లు మాజీ ముఖ్యమంత్రి గ- ఎన్టీ రామారావు గారు అప్పుడు చిన్న జీవో తీసిండు, ముప్పై ఆరు శాతం, ఇరవై శాతం నుంచి ముప్పై ఆరు శాతం ముప్పై నాలుగు శాతానికి జీవో తీసి ఎన్నికలు జరిపారు. కానీ అదేవిధంగా ఇప్పుడు మీరు కూడా చేయొచ్చు, జీవో తీసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయొచ్చు. కానీ మీరు తప్పించుకోవడం కోసానికి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తున్నామని ఒళ్ళబొల్ల కలాపాలు జరిపితే మాత్రం మేము ఊరుకోమని హెచ్చరిస్తున్నాం ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా ఈరోజు ప్రైవేట్ ప్రైవేట్ బీటెక్ చదివే విద్యార్థులు, ఒక కార్మికుడు కొడుకు అయితేంది, ఒక రిక్షా కార్మికుడు కొడుకు, ఒక కూలి చేసుకున్న నా చేసుకున్న పిల్లలు బీటెక్ చదవకుండా రెండు లక్షలు మూడు లక్షలు ఫీజులు పెంచుకునేటట్టుగా ఈరోజు ప్రభుత్వం జీవో తీసింది. దానికి పూర్తిగా బీసీ విద్యార్థి సంఘం వ్యతిరేకత తెలుపుతుంది. తొందరగా సవరించుకొని పాత ఫీజులే నియమించాలి. అదేవిధంగా ఎనిమిది వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలున్నాయి, అవి రి- రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.